హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను పచ్చి మామిడికాయతో కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆ కూర ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాము. ఇలాంటి మంచి పచ్చి మామిడికాయ ఒకటి తీసుకోండి, చక్కగా ఫ్రెష్గా ఉండాలన్నమాట. దీంతో మనం కర్రీ చేసుకుందాం. మామూలుగా చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు కోసుకోవాలండి. ఫస్ట్ మామిడికాయతో పులిహోర చూసాము, పచ్చడి చేసుకుంటాం చూసాము, కూర ఏంటి అనుకుంటున్నారా? కానీ చాలా బాగుంటుందండి కూర చేసుకుంటే మాత్రం. ఒక్కసారి మీరు చేసుకున్నారంటే మాత్రం ఇక ఈ మామిడికాయ సీజన్ అన్ని రోజులు మీరు ఈ కర్రీయే చేసుకుంటారు. నోటికి బాగాలేనప్పుడల్లా నోరు నోటికి ఏదన్నా మంచిగా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలి అనిపించినప్పుడు చాలా బాగుంటుందండి. ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి చూసేవాళ్ళు. ఈ మామిడికాయనైతే ఇలా చెక్కు తీసేసుకొని ముక్కలు కోసుకోవాలండి. ఈ మామిడికాయ అయితే టెంకి పట్టినట్టుంది, కొన్ని టెంకి పట్టలేదు, కొన్ని పడుతున్నాయండి. అయితే నేను ఈరోజు పప్పు కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సగం పప్పులోకి సగం కూరకనేసి నేను ఇలా పక్కన పెట్టాను. ఒక సగం అది కూరకండి, ఇంకొక సగం ఈ టెంకికి ఉన్న గుజ్జు లాంటిది ఇదైతే పప్పులోకి బాగానే ఉంటుందని టెంకికి ఉన్నదంతా నేను ముక్కలుగా ఇలా తీసేసి అది సపరేట్గా ఉంచాను పప్పులో. కానీ ఇది కూరకండి. కూర కొంచెమే అయినా సరే మనకి అన్నంలోకి బాగా కలుస్తుందండి. కొంచెం కూర అయినా ఎక్కువ అన్నంలోకి కలుపుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది అసలు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు అయితే ట్రై చేయండి. అయితే ఈ కూరకి ఉల్లిపాయ అనేది మెయిన్ అండి, ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ అనమాట. మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ అంతే. మామూలుగా అన్ని కూరలు వేసుకున్నట్టు ఉప్పు కారం, కానీ ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకోవాలి. మనం మామిడికాయ ముక్కలు ఎన్ని అయితే వేసుకుంటామో ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ వేసుకోవాలి. అలా కాకుండా మనం వేరే కూరలో వండినట్టు బెండకాయ దొండకాయ లాగా ఎక్కువ నాలుగైదు కాయలు ముక్కలు కోసేసి కొద్దిగా చిన్న ఉల్లిపాయ కోసేసి తాలింపులో వేసామంటే మాత్రం కూర అస్సలు బాగోదండి, తినలేము. ఇలాగా మీరు ఎన్ని ముక్కలైతే మామిడికాయ ముక్కలు ఉంటాయో దానికి సమానంగా మనకు చూస్తే అర్థమవుతుంది కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ కోసుకోవాలన్నమాట, అంటే ఎక్కువ. ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పెట్టిద్దండి దీనికి, కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మామూలుగానే మనం ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి.
ఇప్పుడైతే కర్రీ కరివేపాకు వేసాను కదా, చిందులు పడతాయని నేను వెంటనే మూత పెట్టేశానండి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని, అయితే ఉల్లిపాయలు మగ్గటానికి కొంచెం సాల్ట్ అనేది వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం బాగా కలర్ మారాలండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. అది ఆ కలర్ మారకుండా పచ్చి పచ్చిగా వేసేస్తే మాత్రం కూర అస్సలు బాగోదండి, టేస్ట్ కూడా రాదు. ఇలా మనం మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, కలర్ మారిపోయినాయి ఆనియన్స్. చాలండి, ఇలా వేగితే సరిపోద్ది. ఆ తర్వాత ముక్కలు వేసేసి మూత పెట్టేయండి. ఒక్క నిమిషం చాలండి, ఒకే ఒక్క నిమిషం, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మీరు మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచితే చాలు, మామిడికాయ అనేది ఊరికనే మెత్తబడిపోద్ది, మగ్గిపోద్ది. చూసారు కదా, ఎట్లాగంటే చూ గంటే దిగిపోయింది అంటే మగ్గిపోయిందని. ఆ తర్వాత మనం ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకోవటమేనండి. నేను రెండు స్పూన్లు కారం రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసాను. ఇంకంతేనండి, ఏం అవసరం లేదు. పసుపు కొంచెం, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు కారం పసుపు అంతే. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది కూర అయితే. చూసారా ఎంత గుజ్జుగా వచ్చేసిందో. అసలు ఉల్లిపాయలు మగ్గటానికే టైం పట్టింది, కానీ మనం మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఊరికనే మగ్గిపోద్ది. మనం తక్కువ కూర అయినా సరే ఎక్కువ అన్నంలో కలుస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం ఉప్పు కారం చెక్ చేసుకొని ఏదన్నా ఉప్పు కానీ కారం కానీ మనకు సరిపోలేదు అనిపిస్తే మాత్రం కొంచెం వేసుకొని దించేసేయండి. ఇక మూత అయితే పెట్టవసరం లేదండి. మళ్ళీ మూత పెట్టామంటే ఇంకా గుజ్జుగా అయిపోతుంది మెత్తగా కూర. లాస్ట్లో కస్తూరి మేతి కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా మామిడికాయ కూర అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. నాకు కామెంట్స్లో కూడా చెప్పండి ఎలా వచ్చింది అనేది. చూసారు కదా, చాలా బాగుంటుంది అనమాట. అసలు మీరు ఒకసారి చేసుకున్నారంటే మీరు ప్రతిసారి చేసుకుంటారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.